Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి కొబ్బరి పచ్చడిని చాలా కమ్మగా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇలా పచ్చడి అయితే తయారు చేసుకోండి. ఎలాంటి కూరలు లేకపోయినా కానీ ఈ పచ్చడితోనే కడుపు నిండా తినేయచ్చు, అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి కొబ్బరి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. పచ్చడి తయారు చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ దాకా పల్లీలను వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ పల్లీలన్నీ దోరగా వేయించుకోవాలి. ఇలా పల్లీలన్నీ ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత ఈ పల్లీలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకొని వేడయ్యాక ఇందులోకి ఒక 2 టీ స్పూన్లు ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ శనగపప్పు వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి ఒక 5 పచ్చిమిరపకాయలు, ఒక 4 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని లైట్గా దోరగా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలను ఎండుమిరపకాయలను ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు దాకా పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. పచ్చి కొబ్బరి పైన బ్రౌన్ పార్ట్ను తీసేసి నేను కట్ చేసుకొని వేసుకున్నానండి. మీరు కావాలంటే అలాగైనా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే ఒక 4 వెల్లుల్లిని కూడా పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని పచ్చి కొబ్బరిను కొత్తిమీర ఇవి కొద్దిగా పచ్చివాసన వెళ్ళిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, పచ్చి కొబ్బరి అలాగే కొత్తిమీర ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ముందుగా వేయించుకున్న పల్లీలను వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పచ్చి కొబ్బరి ముక్కలు అన్నీ ఇందులోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్లు కల్లుప్పుని వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ అంతా వేడి నీళ్ళల్లో కొద్దిగా చింతపండు నానబెట్టేసుకున్నాను. ఆ చింతపండుతో సహా నీళ్ళను కూడా పోసేసుకున్నానండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలండి, మరీ మెత్తగా వేసుకోవద్దండి. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా ఉంటేనే పచ్చడి రుచిగా ఉంటుందండి. ఇలా తయారు చేసి పెట్టుకున్న ఈ పచ్చడికి పోపు అయితే తయారు చేసుకుందాము. ఈ పచ్చడికి పోపు తయారు చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను, స్టవ్ ఆన్ చేసుకున్నానండి. కడాయిలోకి ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. ఇందులోనే ఒక 6 వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని దంచి వేసుకొని కలుపుకోవాలి. ఈ పోపు దినుసులు, వెల్లుల్లి అంతా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక ఎండుమిర్చి కూడా తుంచి వేసేసుకుందాము. పోపు దినుసులు, వెల్లుల్లి అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్ది కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాక ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి పచ్చడి వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మగా రుచిగా పచ్చి కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఒక్కసారి ఇలా పచ్చడి అయితే తయారు చేసుకోండి. ఎలాంటి కూర లేకపోయినా ఈ పచ్చడితోనే అన్నం కడుపు నిండా తినేయచ్చండి. చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కానీ చాలా తృప్తిగా తినేస్తారు. ఫ్రెండ్స్, మరి తప్పకుండా ఈ పచ్చడి ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక ఎలా కుదిరిందో అనేది నాతో కామెంట్లో షేర్ చేయండి. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.